భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అవమానించడం అంటే కుల అహంకారంతో విర్రవీగే వారి వల్లనేనని తెలంగాణ ప్రజా సంఘాల JAC అంబేద్కర్ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ ఆరోపించారు. ఆదివారం సారంగాపూర్ మండలం నాగునూరులో అవమానానికి గురైన అంబేద్కర్ విగ్రహాన్ని సందర్శించారు పేట భాస్కర్. ఈ సందర్భంగా పలువురు సంఘ నాయకులతో కలిసి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేశారు. అనంతరం భాస్కర్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేకనే అక్కసుతో కుల అహంకారులు ఈ దుర్ఘటనకు పాల్పడ్డారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఎంతటి వారైనా దేశద్రోహం కేసు నమోదు చేసి చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
Jagityal జిల్లా సారంగపూర్ మండలం నగునూరు గ్రామంలో ఏదైతే మహనీయుడు విశ్వ విఖ్యాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే విగ్రహం ఉన్నదో ఆ విగ్రహానికి మరి 7 తారీఖు నాడు కొందరు దుండగులు మరి ఈ దేశం తలదించుకునేలా, ప్రపంచం నివ్వరపోయేలా మరి చెప్పుల దండల వేయడం అనేది కుల అహంకారానికి నిదర్శనం. ఈరోజు కుల పోకడ, కులం పేరిట ఇంకా ఏదైతే కొందరు మూర్ఖులు ఏదైతే విర్రవీగుతూ మహనీయుడు అంబేద్కర్ గారిని అవమానించడం అనేది ఇది పూర్తిగా దుర్మార్గ చర్యగా ఈరోజు తెలంగాణ ప్రజా సంఘాల JAC, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘ పక్షాన ఈరోజు ఖండిస్తున్నాం. ఏదైతే ఆ దుండగులను దేశద్రోహం కింద కేసులు నమోదు చేసి మరి జీవితకాలం మిగతా వారు కూడా ఆ ఈ చూపుడు వేలును చూస్తేనే భయపొందేలా, భయం కలిగేలా మరి ఈ దుర్మార్గపు చర్య ఈ రాష్ట్రంలో నిలవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహనీయుడు లేకపోతే ఈ భారతదేశ చరిత్ర, భారత రాజ్యాంగం, ఈ మొత్తం పరిపాలన అనేది లేదనేది ఆ సోయి తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో జీవిస్తున్న ప్రతి పౌరుడికి కూడా భారత రాజ్యాంగంలో మరి హక్కులు కల్పించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన విలువైన సమయాన్ని సైతం ఈ దేశం కోసం త్యాగం చేసిన ఒక మహనీయుడి విగ్రహానికి మరి ఇంతటి అవమానం చేయడం అనేది ఇది ఏమైన చర్య, దుర్మార్గమైన చర్యగా ఈరోజు ఖండిస్తున్నాం. ఈ పునరావృతం కాకుండా ప్రభుత్వ పక్షాన కూడా ఈ దేశంలోని మహనీయుల విగ్రహాలన్నిటి కూడా ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మరి రక్షణ కల్పించవలసిన బాధ్యత ఈ రోజు ప్రభుత్వ యంత్రాంగానికి కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మరోసారి ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో పునరావృతం కాకుండా మరి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూనే, ఏదైతే దుండగులు నలుగురు దొరికినట్టు మాకు ఇక్కడ స్థానిక ఏదైతే అధ్యక్షుడు వ్యవసాయం గంగాధర్ గారు మరి చెప్తున్నారు, తప్పకుండా మిగతా ఇంకెవరన్నా సాటుకు ప్రోత్సహించిన వ్యక్తులను సైతం మరి బయటకు తీసుకు వాళ్ళందరూ కూడా మరి శిక్షించవలసిన అవసరం ఉన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మరి కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రజా సంఘాల JAC జిల్లా అధ్యక్షులు భువనగిరి మల్లారెడ్డి గారు, అట్లాగే రైతు విభాగం అధ్యక్షులు ఎలిశెట్టి గంగారెడ్డి గారు, అట్లాగే అంబేద్కర్ యువజన సంఘాల జిల్లా జనరల్ సెక్రటరీ గజ్జల రాజు గారు, అట్లాగే మండల అధ్యక్షులు శోభన్ గారు, కోరుట్ల అధ్యక్షులు రాజేష్ గారు, రాజయ్య గారు, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున మరి ఈ కార్యక్రమానికి ఏదైతే ఈ అవమానకరమైన సంఘటనలో పాల్గొని దేశంలో మరోసారి ఇలాంటి సంఘటన జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని, అలా శిక్షలు గిట్ట వారికి ఏదైతే శిక్ష నమోదు కాకపోతే రేపు జిల్లా వ్యాప్తంగా మరి ధర్నా చేసే కార్యక్రమం పెడతాము. చలో Jagityal పేరిట జిల్లా వ్యాప్తంగా మొత్తం దళిత సంఘాలను, ప్రజా సంఘాలను అన్నిటిని కూడా క్రోడీకరించి మరి పెద్ద ఎత్తున Jagityalలో ధర్నా కార్యక్రమం పెడతాము. శిక్షను గిట్ట వెంటనే నమోదు చేసి మరి ఏదైతే ఆ ఎఫ్ఐఆర్లో కొన్ని ఇంకా సెక్షన్లు పెట్టవలసి ఉన్నది, మరి కొందరు ఏదైతే ఇంకా డార్క్నెస్లో ఉండి వాళ్ళను ప్రోత్సహించారో వారిని కూడా బయటకు లాగి నా సరైన శిక్ష దేశద్రోహం నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఒకవేళ అలా కాని పక్షంలో రేపు జరగబోయే జిల్లా వ్యాప్త ధర్నాను మరి విజయవంతం చేసుకునేందుకు దళిత శక్తులన్నీ కూడా, ప్రజాశక్తులన్నీ కూడా ఏకం చేసి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.